రోమా 10:12. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే. ఎడల దేవునికి స్తోత్రం చెప్పండి. యూదుడు, గ్రీసు దేశస్థుడు, అన్యుడు, యూదుడు, ఏ భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభు ఉన్నాడు. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, ఈ మాట అండర్లైన్ చేసుకోవాలని కోరుకుంటా. తనకు ప్రార్థన చేయు వారి అందరి ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నీకే తెలియని ఒక ఐశ్వర్యం అంటే ప్రార్థన చేస్తారు కానీ అసలు ప్రార్థన ఐశ్వర్యం, ప్రార్థనే డబ్బు అని చాలా మందికి తెలియదు. 10 మంది ప్రార్థన చేశారనుకోండి, 11వ వాడు చేశాడు అనుకోండి, 10 మందిది విన్నాను, ఈరోజు నా టైం అయిపోయింది, రేపే ఇక నీకు టైం, రేపు చేయ అంటాడు దేవుడు. ఇప్పుడు మీరు ఏటీఎంకి వెళ్ళారనుకోండి, ఆ రోజు ఒక్కో బ్యాంకుని బట్టి ఒక లిమిట్ ఉంటుంది. 1 లక్ష తీసిన తర్వాత 10 రూపాయలు కూడా రాదు నీకు. ఏటీఎం పెడితే వరుసనే 1 లక్ష తీసామనుకో, తర్వాత 100 రూపాయలు కూడా రాదు. ఎందుకు? ఈ రోజు లిమిట్ ఇంతటితో అయిపోయింది. ఫోన్పేలో కూడా అంతే, ఒక లిమిట్ దాటి ఇతరులకి డబ్బులు పంపించావనుకో రూపాయి కూడా వెళ్ళదు. ఎందుకు? ఆడి దగ్గర డబ్బు అంతే ఉంది, ఆడ ఇవ్వడు. ఇక ఆ పూట వరకు ఇచ్చాడు, నువ్వు వాడుకున్నావు. నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా 100 రూపాయలు కూడా వెళ్ళవు. ఒకవేళ వెళ్ళాలంటే మళ్ళీ ఎప్పుడు? ఇక రేపే. నువ్వు నీకు ఓపిక ఉండాలి కానీ 24 గంటలు ప్రార్థించిన విసుక్కోని దేవుడు ఉన్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఆనందము నీవేగా, ఆద్యంతము నీవేనయ్యా, ఆనందము నీవేగా, ఆద్యంతము నీవే యేసయ్యా, సరిపోల్చలేనయ్యా అసమానుడా. గ్లోరీ గ్లోరీ సరిలేరు పరిశుద్ధుడా పరిపూర్ణుడా, 10,000లోనా సుందరుడవు నీవయ్యా, పరలోక దూతల వారసుడా యేసయ్యా, ఆరాధన. చప్పట్లు కొట్టి ఆమేన్ ఆమేన్. ఆరాధన ఆరాధన.
సరిపోల్చ. ఆమేన్ ఆమేన్. అసమానుడా, అసాధ్యుడా, సరిలేరు, ఓ పరిశుద్ధుడా, ఓ అసమానుడా. హల్లెలూయా. మన దేవుడు ఎంత కృప కలిగిన వాడంటే, ఎంత ఐశ్వర్యము కలిగిన వాడంటే, విసుగక మన మొర్రను వినగలిగిన ఐశ్వర్యవంతుడు, అడిగిన ప్రతి దానికి ఆన్సర్ చేయగలిగిన ధనవంతుడు, అడిగిన ప్రతిదీ ఆయన చిత్తానుసారంగా ఇవ్వగలిగిన శ్రీమంతుడు. Praise the Lord. నీ తండ్రి ఎవరు? నీ తండ్రి ఎవరు? శ్రీమంతుడు. పెద్ద చెప్పాలి, నీ తండ్రి ఎవరు? ధనవంతుడు, శ్రీమంతుడు. తప్పిపోయిన కుమారుడు ఆస్తిని అంతా అవగొట్టుకుని దుర్వ్యాపారము చేసి చెడు తిరుగుడు తిరిగి తినడానికి కూడా తిండి లేక పందులు తినే పొట్టును తినడానికి ప్రయత్నించినప్పుడు అది కూడా వీలు పడక ఆ పూట అర్థం చేసుకున్నాడు, నా తండ్రి ఇంట అనేక మంది పనివారు ఉన్నారు, వారు 3 పూట్ల తింటున్నారు, నా తండ్రిని విడిచిన నేను తినలేకపోతున్నాను, నేను వారిలో కుమారుడిగా కాదు వారిలో ఒకరిగానైనా వెళతాను, కనీసం నా కడుపు నిండిద్ది. హెబ్రీ పత్రికలో రాయబడిన మాట, ఆయన చుట్టూ కోట్ల కొలది దేవదూతలు ఉన్నారట. ఏ రోజు కూడా దూతల్ని మీరు నా కుమారులని పిలవలేదట. పాపులమైన మనల గురించి చెప్పారు, మీరు నా కుమారులు. స్తోత్రం చెప్పండి, మంచిగా స్తోత్రం చెప్పండి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానము చేయిచున్న దూతల్ని కుమారులని చెప్పక మనల్ని యేసుక్రీస్తు ద్వారా ఎలా అంగీకరించాడంట? మనకు అనుగ్రహించబడిన దత్తపుత్రాత్మ ద్వారా, అనగా పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ఎలా చేశాడట? ఆయన కుమారులుగా చేశాడు. స్తోత్రం. ఉపదేశ క్రమంలో మనం నేర్చుకుంటే నిత్యము ఆయన చుట్టూ పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయుచున్న దేవదూతలే అంత మహిమను చూస్తున్నప్పుడు, మహిమను కోల్పోయిన మనము ఆయన కుమారులమే, కానీ మహిమను కోల్పోయాం. తిరిగి ప్రార్థించగలిగినట్లయితే దేవదూతలకు మించిన స్థితిని ఇవ్వగలుగుతాడు. అసలు నీకున్న అధికారం నాకున్న అధికారం, నీకున్న ఆధిపత్యం నాకున్న ఆధిపత్యం, అసలు నీకున్న హోదా నాకున్న హోదా, నీకున్న హక్కు నాకున్న హక్కు ఏంటి తెలుసా? దేవదూతలకు తీర్పు తీర్చడానికి అధికారులుగా, పెత్తందారులుగా మనల్ని నియమించాడు తెలుసా? Do you know that thing? మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఏ పాటి వాడయా అని కీర్తనాకారుడు మనిషి సృష్టి గురించి ఆశ్చర్యపోతున్నాడు.
హెబ్రీ పత్రికలో చెప్తుంది, మనం మనుషులమైనప్పటికీ దేవదూతల కంటే గొప్ప అధికారాలు కలిగి ఉన్నాం. ఎందుకంటే దేవదూతల్ని కుమారులుగా కావాలని చేసుకోలేదు, మనల్ని ఆయన కుమారులుగా ఉండుటకు చేసుకున్నాడు. ఆయన ముందుగానే ఎరిగాడు, నిర్ణయించాడు, పిలిచాడు, నీతిమంతులుగా చేశాడు. రేపటి దినమున మనం అక్కడికి వెళితే, అనగా భవిష్యత్తులో మనం అక్కడికి వెళ్తున్నాం, మన మహిమ స్వయముగా దేవదూతల మహిమ వంటిదిగా ఉండదు, కానీ యేసయ్య మహిమ ఎంత ఉంటుందో అంత ఉండబోతుంది. చప్పట్ల గట్టిగా హల్లెలూయా. అయితే ఎంత మహిమకు అర్హులమైన కుమారులమైన మనకి దేవుడు నీలో ఒక ధనం పెట్టాడు, ప్రార్థన. ఆమేన్. ఏ ధనము? ప్రార్థన. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన ఉన్నది అంటే దేవుడు నీకు తెలియని ఒక రహస్యమైన ధనం పెట్టాడని అర్థం. నీ కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నువ్వు మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. నీకున్న ధనాన్ని ఎక్కడుందో వెతుకు, దానినే ప్రార్థన చేసే అనుభవం. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన వింటాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా నామమున మీరు ఏది అడిగిననో నేను మీకు అది ఇస్తాను. మీలో జ్ఞానం ఎవరికైనా కొదువుగా ఉన్న ఎడల మీరు నన్ను అడగండి, ఎవరిని గద్దెంపక ధారాళంగా ఇస్తానని దేవుడు వాగ్దానం సెలవిస్తుంది. యేసు నామం గొప్ప అధికారిక నామం. ఆయన నామము పేరట ఈ భూమి మీద మనము ఏది బంధిస్తామో చెప్పరండి, పరలోకంలో అది బంధించబడుతుందంట. ఏది ఓపెన్ చేస్తామో, తెరుస్తామో పరలోకంలో అది. ఇప్పుడు మీకు you can operate heaven through your prayers. నీవు పరలోకాన్ని ఆపరేట్ చేయగలవు. ఎలాగా? నీ ప్రార్థనల ద్వారా. స్తోత్రం చెప్పండి. మన ప్రార్థనలు పరలోకం యొక్క మాట వింటాయి. చెప్పండి, ఈ మాట చెప్పాలని కోరుకున్నా. మన ప్రార్థనలు పరలోకపు తాళాలను తెరవగలిగినది. మనము, చెప్పట్ల పురుషులు, మనము పరలోకమును ఆపరేట్ చేయగలము. పక్కన వాళ్ళని అడగండి, దేని ద్వారా అని అడగండి. అడగండి, బాగా చెప్పావు, దేని ద్వారానమ్మా అడగరా? అడిగారా? దేని ద్వారా? ఇప్పుడు మీరే చెప్పండి, ప్రార్థన ద్వారా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు గనక ప్రార్థన చేస్తే పరలోకపు ద్వారాలు తెరుచుకోగలవు. చెప్పండి, నీకు విరోధమైన కార్యాలుంటే వాటి విషయమై దేవుడు మూయగలడు. స్తోత్రం చెప్పండి. ఈ రోజు నుంచి ప్రతి దినము ప్రతి ఒక్కరూ ప్రార్థించాలి. స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేసేవారు మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్న వారు మీ సమయాన్ని అధికముగా చేయాలి. హల్లెలూయా. అసలు ప్రార్థన చేయని వాళ్ళు ఈ రోజు నుంచే, ఈ రాత్రి నుంచే మీరు ప్రారంభించుదురుగాక. స్తోత్రం. రెండో మాట చెప్పండి, నీకు దేవుడు ఇచ్చిన నీకే తెలియని ధనం ఏంటండి? ప్రార్థన. 1 కొరింథీ 1:6.
సమస్త ఉపదేశములోను. దేవునికి స్తోత్రం చెప్పండి. మొదటి కొరింథీ 1:6లో ఏమని వ్రాయబడింది? ఉపదేశములో ఐశ్వర్యవంతులట. కొరింథీ సంఘం చెప్పండి, ఎందులో ఐశ్వర్యవంతులు? బ్యాంక్ బ్యాలెన్స్ లో కాదు. ఎందులో ఐశ్వర్యవంతులు? దేంట్లో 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 ఆస్తుల్లో కాదు. దేనిలో ఐశ్వర్యవంతులు చెప్పండి? స్థలాల్లో కాదట, పొలాల్లో కాదట, బిల్డింగుల్లో కాదట. దేనిలో వాళ్ళు ఐశ్వర్యవంతులని స్పష్టంగా వ్రాశాడు పరిశుద్ధాత్ముడు అంటే వారు ఉపదేశములో. ఈ రోజున యథార్థమైన మనసుతో చెప్పాలంటే అనేక ప్రాంతాల్లో ఈ ఉపదేశం లేదు. వారికి ఉపదేశం అనబడిన ధనము లేదు. అనేక సంఘాల్లో సరి అయిన వాక్యము అందక దరిద్రులైన వాళ్ళు, బేదలైన వాళ్ళు, ఆత్మ సంబంధంగా అనేక పరిస్థితులు, ఎండిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఉపదేశములో దరిద్రులైపోయిన ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు, ఎన్నో దేశాలు ఉన్నాయి. మొన్న మధ్య ఒక వీడియో చూశాను, ఒక 2 సంవత్సరాల క్రితం. మళ్ళీ అదే వీడియోని మొన్న మధ్య చూశాను. ఏంటదంటే, కొంతమంది హెలికాప్టర్లో దిగి క్రొత్త నిబంధన బైబిళ్ళు, ఏ బైబిల్ అండి? క్రొత్త నిబంధన, న్యూ టెస్టిమెంట్ బైబిల్స్, అవి బాక్సులో తీసుకొస్తే ఒకళ్ళొకళ్ళు తోసుకుంటూ ఆ బైబిల్ తీసుకొని హత్తుకొని ముద్దు పెట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. దేనికోసం? 100 రూపాయల కట్టల కోసం కాదండి, ఆహార పదార్థాల కోసం కాదండి. అది పూర్తి బైబిల్ కూడా కాదు, క్రొత్త నిబంధన బైబిల్ కోసం జనాలు తోసుకొని, ఓ వాళ్ళకి ఎక్కడ బైబిల్ దొరకదోనని ఓ ఇలా తోసి ఇలా తోసి ఆ సందులో చేయిబెట్టి ఆ బైబిల్ తీసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి మొత్తానికి ఒక బైబిల్ అన్న వాళ్ళు కైవసం చేసుకొని సంతోషంగా బైబిల్ని హత్తుకొని ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతున్న దృశ్యం చూస్తే నాకు అనిపించింది, మనం ఎంత ధనవంతులం. హల్లెలూయా. దేవుడి ప్రపంచానికి ఇచ్చిన గొప్ప ఐశ్వర్యం బైబిల్. మీ బైబిల్ పైకెత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం. మీ కుడి చేత్తో బైబిల్ అలాగే పట్టుకొని చెయ్యాలి అల్లాడిస్తూ యేసయ్యా స్తోత్రం అని చెప్పండి. యేసయ్యా స్తోత్రం అని చెప్పండి. యేసయ్యా స్తోత్రం అని చెప్పండి. దేవుని వాక్యం సెలవిస్తుందట, వాక్యము కరువైపోయే రోజులు రాబోతున్నాయి. ఏ రోజులు? అది ఆహారం లేమి కాదట, వస్త్రాలు లేమి కాదట, వెండి బంగారాల లేమి కాదట, ఏ లేమట? వాక్యము దొరకని కాలం.
నువ్వు అనుకున్నావు టీవీ ఓపెన్ చేస్తే వాక్యం, ఓ మా ఇంట్లో 2 బైబిళ్ళు ఉన్నాయి, ఓ మనిషికి ఒక బైబిల్ ఉంది, లేకపోతే యూట్యూబ్ ఆన్ చేస్తే ఇష్టమైన ప్రసంగికుడి ప్రసంగం వినొచ్చు, ఓ వాక్యం ఎంత విస్తారంగా ఉంటే వాక్యం కరువు అయిపోయింది అంటాడేంటి పాస్టర్ గారు, ఈ పాస్టర్ గారికి ఏమైనా పిచ్చి పట్టిందని చాలామంది మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు గనక సువార్తను ఆపి చేస్తే దాని విలువ తెలిసింది. నేనంటాను, పోయిన తర్వాత విలువ నెరిగిన వాడు గొప్పోడా, పోకముందే దాన్ని విలువగా ఎంచిన వాడు గొప్పోడా? 7 సంవత్సరాల భయంకరమైన కరువు రాబోతుందని యోసేపు ఎరిగిన వాడై ఆ దేశం యొక్క పంటలో 5వ% ఏం చేశాడు? సమకూర్చితేనంట వాళ్ళు కొలవలేకపోయారట పనివారు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఆయన ఏం చేశాడంటే ఒక్కొక్క పట్టణంలో, ఒక్కొక్క రాజధానిలో, ఒక్కొక్క ఏరియాలో, ముఖ్యమైన పట్టణాల్లో, నగరాలలో, పెద్ద పెద్ద గ్రామాలలో, కొన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ధాన్యాన్ని అందులో ఉన్న 5వ% మొత్తం తీస్తే ఎన్ని సంవత్సరాలు బ్రతికారు వాళ్ళు? 7 సంవత్సరం ఒక్క మనిషి కూడా చనిపోలేదు. స్తోత్రం చెప్పండి. ఎందుకు? 7 సంవత్సరాల ముందే ధాన్యములో 5వ%, 10వ% కూడా కాదు, 5వ% తీసి దాచి పెడితే 7 సంవత్సరాలు ఐగుప్తు దేశం అంతా తింటానే ఉందట. స్తోత్రం చెబుతారా? గొప్ప విషయం ఏంటో తెలుసా? ఐగుప్తులో ఉన్న ప్రజల దగ్గర ఉన్న డబ్బు అయిపోయింది కానీ, కరెన్సీ అయిపోయింది కానీ ఏమవలా? ధాన్యం అయిపోలా. స్తోత్రం చెప్పండి. మళ్ళీ ఈ డబ్బుకు ప్రతిగా ఏమి ఇవ్వాల్సి వచ్చింది? గుర్రాలు, గాడిదలు, గొర్రెలు, ఈ పశువులన్నీ. ఇప్పుడు ఒకవేళ ఆహారము లేకుండా, చూడండి చూడండి ఆ యోసేపు తెలివి జ్ఞానం ఎంత గొప్పదో చూడండి. ఒకవేళ వీళ్ళకి ఆహారము లేక, ఓ డబ్బులు లేక వీళ్ళు ఆహారం తినకపోతే చెప్పండి వీళ్ళు చనిపోతారు, గడ్డి లేక ఆ పశువులు కూడా చనిపోతాయి. ఇప్పుడు డబ్బు బదులు ఏం తీసుకున్నాడు? వీళ్ళ దగ్గర ఫ్రీగా ఇవ్వకుండా గేదెలు, గుర్రాలు, గాడిదలన్నీ తీసుకున్నాడు. అంటే ఇప్పుడు వీటికి మేత సమకూరుస్తాడా లేదా? ఇప్పుడు ఈ పశువులు బ్రతుకుతాయి చెప్పండి. అవి ఇచ్చినందుకు వీళ్ళు ధాన్యం తీసుకుంటారు, ఈ మనుషులు కూడా బ్రతుకుతారు. యోసేపు దేవుడిచ్చిన జ్ఞానం ఎంత గొప్పదో తెలుసా? అది ఎవరికి అర్థమైంది? ఫరోకు అర్థమైంది. స్తోత్రం చెప్పండి. నిజంగా ఫరోకు ఎంత ప్రత్యక్షత ఇచ్చాడండి. చప్పట్లు కొట్టండి ఒకసారి. Praise the lord, హల్లెలూయా. ఆ టైంలో యోసేపు కాకుండా ఇంకెవరినైనా ఎన్నుకుంటే చెప్పండి, ఓ అల్లకొల్లోలం అయిపోయేది ఐగుప్తు. కానీ దేవుడు ఫరోకిచ్చిన ఆలోచన బట్టి, ప్రేరణను బట్టి యోసేపును ఎన్నుకున్న కారణమున నిజంగా యోసేపు ఎంత గొప్ప అద్భుతమైన పని చేశాడంటే, అతనికి ఆ పొలములో ఉన్నటువంటి 5వ భాగం అంతా ఎవరెవరైతే పండిస్తున్నారో వాళ్ళందరి దగ్గర సమకూర్చి వాళ్ళకి అధికారులను నియమించి ఎక్కడ కూడా ఏ పొరపాటు జరగకుండా మొత్తం నియమిస్తే ప్రజలు సుభిక్షంగా తిన్నారు. పశువులు చావలేదు, మనుషులు చావలేదు, అధికారులు చావలేదు, ఎవరు చావలేదు. అందరూ బ్రతికి బట్టగట్టారు, దేవుణ్ణి మహిమపరిచారు. స్తోత్రం చెప్పండి.
యోసేపు గురించి లేకపోతే ఐగుప్తులో జరిగిన ఈ కల ఆ కాలానికైనా ఈ కాలానికి కూడా వర్తించుకోవచ్చా? చెప్పట్లే మీరు. వాళ్ళకైనా మనకి కూడా అన్వయించుకోవచ్చా? పెద్దగా చెప్పండి, మీ సొమ్ములేం బావు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. స్తోత్రం. యోసేపుకైనా మనకేనా? యోసేపు టైంతోనే అయిపోయిందా? మనలో యోసేపులు ఉన్నారంటావా? ఏమో డౌట్గా చెబుతున్నారు పాస్టర్ గారండి, నేను దుమ్ము దులుపుకొచ్చే బ్యాచ్ అండి, నన్ను అంత గొప్పగా పోల్చవాకండి అన్నట్టుగా చూస్తున్నారు కొంతమంది. ఈ పూట నేను బైబిలే చదవలేదండి, యోసేపు అని చెప్పడానికి ధైర్యం చాలట్లేదు అన్నట్టుగా మొహాలు పెట్టారు కొంతమంది. మనలో ప్రతి ఒక్కరు యోసేపులుగా మార్చబడుదురుగాక. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు వాక్యం కరువు రాబోతుందంటే ఏం చేయాలా? ఇప్పుడు నుంచే వాక్యాన్ని సమకూర్చుకోవాలి. ఆమేన్. ఎలా సమకూర్చుకోవాలి? కొన్ని మార్గాలు చెబుతారా? మీ ద్వారా చెప్పించాలి, అది ఏం లేదు. ఒక మార్గం చెప్పు, ఎలా సమకూర్చుకోవాలి? నువ్వు ఒకటి, ప్రతిరోజు వాక్యం చదవాలి, మంచిగా చెప్పాడు. డైలీ వాక్యం చదవటం ద్వారా నువ్వేం చేయొచ్చు? వాక్యాన్ని సంపాదించుకోవచ్చు. నెల్సన్ చెప్పు. ఓ సూపర్. వాక్యాన్ని ఎక్కడ పెట్టుకోవాలట? హృదయంలో పెట్టుకోవాలి. సూపర్. మరియు గారు మీరు కూడా ఒకటి చెప్పండి. వాక్యమును డైరీలో రాసుకోవటం సూపర్, చాలా అద్భుతంగా చెప్పారు. ప్రసన్న గారు, ప్రసన్న నువ్వు కూడా చెప్పు. సూపర్. వాక్యానికి ఎంతంట ఎక్కువ సమయం, 4 పాయింట్లు వచ్చింది చూసారు, మీరే చెప్పారు. తమ్ముడు నువ్వు కూడా చెప్పు. సూపర్. ఆ పాయింట్ ఎవరు చదువుతారని చూస్తున్నా, వినుట ద్వారా. స్తోత్రం చెప్పండి. డేవిడ్ గారు మీరు కూడా ధ్యానం, వెరీ గుడ్. పై పైన చదవటమే కాదు, లోతుగా. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు బంగారపు గవిని ఉందనుకోండి, కేజీఎఫ్ ప్రాంతం ఉంది ఆ ఏరియాలో. ఆ కేజీఎఫ్ ప్రాంతంలోకి వెళితే బంగారపు గనులు ఉన్నాయి. ఆ గనులలో లోపల తవ్వే కొద్ది కేజీలు కేజీలు బంగారం వచ్చింది. అంటే ధ్యానం కూడా ఎలాంటిది? తవ్వటం అంటే లోపల ఇంకేముందా? Very good, super point. Next ఇర్మియా గారు, సూపర్. వాక్యానుసారంగా జీవించాలి, మీరే చెప్పారు చూసారు 8 పాయింట్లు. ఇంకా అబ్బా సూపర్ పాయింట్ చెప్పాడండి. అరే బాబు ఇవన్నీ కాదు, ముందు వీళ్ళకి దూరం అవ్వాలి. ఎవరికి? దుష్టులకి, పాపులకి, అపహాసకులకి. సూపర్. అంటే నువ్వు ఎన్ని చదివినా, రాసినా, ధ్యానించినా, హృదయంలో పెట్టినా, మన జీవితంలో ఇల్లు ఉంటే కూడా దొంగిలిస్తారు కదా వాళ్ళు. ఎక్సలెంట్. ఇంకా అది ఎవరు చదువుతారని చూస్తున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి. వినినది పంచుకోవాలి. ఆమేన్. ఆ పాయింట్ కోసం చూస్తున్నా. దేవుడు మీరు మంచి పాయింట్లు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మీరు ఏవేవి చెప్పారో చెప్పండి, అవి చేయుట ద్వారా మీరు ఆనాడైతే యోసేపు పంటలో 5వ భాగమే సంపాదించాడు, ఈ రోజైతే సున్నైనా పొల్లైనా పోకుండా సమస్తమును సంపాదించుకుని మన దగ్గర ఉంచుకుంటాం. స్తోత్రం చెప్తారా? స్తోత్రం. ఉపదేశమే ధనం. ఏంటి చెప్పండి?
ఉపదేశమే ధనం. లూకా 6:45. సజ్జనుడు తన హృదయమందు మంచి ధననిధిలో నుండి, హృదయమను మంచి ధననిధిలో నుండి, స్తోత్రం, తెచ్చును. హృదయము నిండిన ఉండి ఉండు దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. నిజంగా ఈ సందేశం ద్వారా నేను దీవించబడుతున్నాను, నిజంగా ఆత్మలో ఐశ్వర్యవంతుడిగా మారుతున్నానన్న నమ్మకం నాకు కలుగుతుందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, యథార్థంగా చెప్పండి, హల్లెలూయా. దేవుడు నీకు నీలోనే తెలియని ధనం ఇచ్చాడు. ఒకటి దేవుని యందు భయభక్తులు, 2 ప్రార్థన, 3 ఉపదేశం లేదా వాక్యం, 4 హృదయం. ఏం చెప్పండి? అక్కడ వ్రాయబడిన మాట హృదయం అనే ధననిధి. ఏనది? ఏ నిధి? హృదయం అనే ధననిధి. బా, మనం చాలా దరిద్రులం, పేదవాళ్ళం, పనికి మాలిన వాళ్ళం, మన దగ్గరే ఉందని మనం అనుకుంటున్నాం. కానీ అసలు ఎన్ని కోట్లు ఇస్తే ఈ హృదయం ఇస్తాడండి దేవుడు? What is the meaning of heart? హృదయం అంటే అర్థం ఇన్నర్ మ్యాన్. ఎవరు? లోపల మనిషి. హృదయం అనగానే గుండె గుర్తొచ్చింది. హృదయం అనగానే ఎట్లా అంటాము, హృదయం అంటే ఎలా అని కూడా అంటాము. అసలు what is the meant by heart? హృదయం అంటే ఏంటి? Inner man. హృదయానికి అసలైన అర్థం ఇన్నర్ మ్యాన్ అంటే అంతరంగ పురుషుడు. స్తోత్రం చెప్పండి. ఈ పైకి కనబడేటువంటి శరీరం ఒకరోజు శిథిల వ్యధలోకి వెళ్ళిపోద్ది, మట్టిలో మట్టి అయిపోయిద్ది. ఓ దీనికి ఉన్నటువంటి రంగు రూపు అందం అంతటినీ కోల్పోయింది. కానీ లోపల ఉన్నదే హృదయం, ఇన్నర్ మ్యాన్. వాడు చావడు. ఆమేన్. వాడు చావడు. అదట ధననిధి. దేవుడిచ్చింది ఏది చావదు. Praise the Lord. ఇప్పుడు మనుషులు ఇచ్చే ధనం అయితే అది కాలిపోద్ది, తుప్పు పట్టిద్ది, లేకపోతే దొంగలు దొంగలిస్తారు. కానీ ఇది దేవుడిచ్చే ధనము కాబట్టి అది చచ్చేది కాదు, పోయేది కాదు, కరిగేది కాదు, తరిగేది కాదు, అరిగిపోయేది కాదు, క్షీణమైపోయేది కాదు, క్షయమైపోయేది కాదు, నాశనమయ్యేది కాదు, ఎవడు కూడా దొంగిలించేది కాదు. ఇప్పుడు నువ్వంట నువ్వేం కలిగి ఉన్నావు, ఏ ధనం కలిగి ఉన్నావు అంటే హృదయం. సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంది, అన్నిటికంటే నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. Praise the Lord. ఎందుకో తెలుసా? హృదయం అనేది ధననిధి, మంచి ధననిధి అనుకోండి, ఏ మాటలు వస్తాయి? మంచి మాటలు. చెడు ధననిధి అనుకోండి, ఏం తెస్తాడు?
నువ్వు మాట్లాడే మాటను బట్టే నీ ఇన్నర్ మ్యాన్, నీ అంతరంగ పురుషుడు ధనవంతుడా దరిద్రుడా తెలిసింది. Praise Lord. అర్థమవుతుందా? మనం మాట్లాడే మాటలు డబ్బుకు సంబంధించింది కాదు, వస్త్రాలకు సంబంధించింది కాదు, వెనకాల ఉన్న కారుకు సంబంధించింది కాదు, పక్కనున్న ఇంటికి సంబంధించింది కాదు. నా మాట మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. నీ మాటలు ఎలా ఉన్నాయి? ఐశ్వర్యవంతుల్లాగా ఉన్నాయా, కడుబేదలాగా ఉన్నాయా? నువ్వు నిజమైన ఐశ్వర్యవంతుడు అయితే నీ మాటలు ఎట్లా ఉంటాయి అంటే ఆత్మ సంబంధంగా, ప్రార్థన పూర్వకంగా, వాక్యానుసారంగా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఓ పాస్టర్ గారు చెప్పాడు ఆయన వాక్యంలో, నేను సేవకు రాకమునుపు విన్నాను, నీ తల్లి నువ్వేను, తండ్రి మీరేనండి, మీ పిల్లల మీద కోపం వస్తే తిట్టొద్దని చెప్పట్లా, తిట్టిన వాక్యానుసారంగా తిట్టు. ఎట్లా తిట్టాలి? వాక్యానుసారంగా ఎట్లా తిట్టగలం పాస్టర్ గారు అంటారా? చెబుతా వినండి. మనం ఎట్లా తిడతాం? వీళ్ళు కొంతమంది ఎట్లా తిడతారు? పనికి మాలిన దానికి ఏమైపోతావో నాకే తెలియట్లేదు, ఏనాడు పోతావోరా, ఎంత ఇంత తింటున్నావు, పని చేయి. తిడుతున్నావు తల్లిగా తండ్రిగా. Is it biblical or not? చెప్పరండి. ఇది బైబుల్ పరమైన తిట్లా లేకపోతే బైబుల్ పరంగాని తిట్లా? నువ్వు తిట్టేటప్పుడు కూడా బైబుల్ని కోట్ చేసి తిట్టు. నిజమేనండి. ఎట్లా చెప్పనా? నీ పిల్లోడు నిద్రపోతున్నాడు, రే సోమరితనం సింపిరి గుడ్డలకు కారణం అవుతుందని బైబుల్ చెబుతుంటే ఇంత నిద్రపోతావేరా సోంబేరను. బా, ఎంత జ్ఞానయుక్తమైన తిట్టండి. స్తోత్రం చెప్పండి. తిట్టడం గద్దించడం కూడా అది దైవ సంబంధమైందని మీరు గ్రహించుదురుగాక. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? ఒకవేళ ఎప్పుడు అటు ఫోన్లు చూస్తా లేకపోతే తిరుగుతా ఉంటే నువ్వేం చెప్పాలి? ఒక తల్లిగా తండ్రిగా, తిరుగు తిరుగు, ఏ రోజు నువ్వు నాకు అర్థమైపోతుందిలే, నువ్వు బాగుపడే రకంగా ఏం కనపట్లేదు అన్నావు అనుకో, ఏంటి పరిస్థితి? మోషే అయితే విశ్వాసాన్ని బట్టి అతడు ఐగుప్తు ధనాన్ని విడిచి సుఖభోగమును విడిచి దేవుని పనిచేశాడు రా. ఎందుకని ఇప్పుడు నిద్రపోతావు మంచం మీద, ఎప్పుడు వాడు ఫోన్ పట్టుకొని ఉంటావు? మోషేలాగా వేరైన జీవితంలోకి రా అన్నావు అనుకో, నీ తిట్టుకి నోరు కూడా లేపలేడు. రెండో తిట్టు తెలుసా? మా అమ్మ తిడితే తిట్టింది కానీ చాలా కాస్ట్లీగా తిట్టిందే. ఎట్లా? చాలా వాల్యుబుల్గా తిట్టిందే. తిట్టడం కూడా చాలా ఖరీదుగా తిట్టిందే. ఎంత మంచిగా తిట్టిందిరా. ఇక నోరు ఇప్పుడు నీ మాట అయితే తిడతాడు, ఏం కోడి చేస్తున్నావు చెప్పరేంటండి?
ఇప్పుడు భార్యను తిట్టేటప్పుడు కూడా బైబిల్ పరంగా తిట్టండి పురుషులారా. ఎట్లా చెప్పనా? ఏమయ్యా ఇన్ని కష్టాలు వస్తే, ఇన్ని బాధలు వస్తే నువ్వు అనుభవిస్తున్నావు, స్తుతిస్తున్నావు, నేను చూడలేకపోతున్నాను, నీ దేవుణ్ణి దూషించి చావరాదా అంటే ఆయన ఏమన్నాడు? బుద్ధిహీనురాలా అల్లా, ఎందుకు బుద్ధిహీనురాలులాగా మాట్లాడుతున్నావు అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బుద్ధిహీనురాలా అల్లా, బుద్ధిహీనురాలులాగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఆయన ఆస్తిని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, ఆరోగ్యం ఇవ్వడానికి తగిన దేవుడా? కష్టాలు పెట్టడానికి తగడా? ఇది కూడా ఆయన చిత్తమే. యెహోవా ఇచ్చిన, యెహోవా తీసుకున్నాడు, అయిపోయింది. స్తోత్రం. వింటున్నారా? నువ్వు మాట్లాడే మాటలు కాస్ట్లీగా ఉండునుగాక. స్తోత్రం చెప్పండి. విలువైన మాటలుగా ఉండునుగాక. సజ్జనుడు తన మంచి ధన నిధిలో నుండి సద్విషయములను బయటికి తీస్తాడు. చెడ్డవాడు తన చెడ్డ ధన నిధిలో నుండి చెడ్డ విషయాలు బయటికి తీస్తాడు. నీకున్న ఐశ్వర్యం డబ్బు కాదు, నీకున్న ఐశ్వర్యం బట్టలు కాదు, నీకున్న ఐశ్వర్యం కారు కాదు, నీకున్న ఐశ్వర్యం చెప్పండి చదువులు కాదు, నీకున్న ఐశ్వర్యం మేడమిద్దలు కాదు, నీకున్న ఐశ్వర్యం మాట. అది ఎక్కడి నుంచి వచ్చింది? హృదయంలో. అది ఏ హృదయం అయితే? మంచి హృదయం అయితే. మంచి హృదయం అయితే ఏ మాటలు వస్తాయి? మంచి మాటలు వస్తాయి. స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రైస్తవులారా, మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు, కాస్ట్లీగా మాట్లాడండి. విలువైన మాటలుగా ప్రజలు ఎంచుదురుగాక. మన మాటలు ఎంత విలువగా ఉంటాయో మనల్ని అంత విలువైన వ్యక్తులుగా ప్రజలు చూస్తారు. నువ్వు అంత విలువైన వ్యక్తిగా ఉండాలంటే విలువైన మాటలు మాట్లాడాలి. విలువైన మాటలు ఉండాలంటే చెప్పండి, అందులో నీకు విలువైన హృదయము కూడా ఉండాలి. ఆ హృదయం ఎప్పుడు విలువైంది అయ్యిందంటే మంచి విషయాలు ఉన్నప్పుడు. Praise lord. అర్థమవుతుందా? నా భాష, నా ఘోష, నా బాధ, నా బోధ అని అర్థమవుతుందా? నీ హృదయం మంచి ధరనిది అవ్వాలంటే అందులో మంచి విషయాలు ఉండాలి. చెప్పండి. చెడ్డ విషయాల చేత నింపబడ్డాం అనుకోండి, చెడే మాట్లాడతాం. ఏ మాట అన్నా మాట్లాడి, ఎంతసేపు అన్నా మాట్లాడి చెడే బయటకు వచ్చింది. అదే నీ హృదయము. అందుకే వాక్యం చెప్తుంది, నీ హృదయము నిండిన దానిని బట్టి నీ నోరు మాట్లాడుతుంది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అంటే చాలా మందికి అర్థమైన విషయం ఏంటంటే నా హృదయం చెడిపోయింది. చాలా మందికి అర్థమైన విషయం ఏంటి చెప్పండి? చేతులు ఎత్తొద్దు, కానీ హృదయం ఏమైపోయింది? చెడిపోయింది. ఇప్పుడు చెడిపోయిన ఈ హృదయాన్ని బాగు చేద్దాం. స్తోత్రం చెప్పండి. బాగు చేద్దాం, బాగు చేద్దాం చెప్పండి. హల్లెలూయా. యథార్థంగా అందరు చేతులు ఎత్తుదాం. నా హృదయాన్ని నేను బాగు చేసుకోవాలనుకుంటున్నానని అన్న చేతులు ఎత్తండి. ఆల్రెడీ బాగా ఉన్నారంటే మీ అందరికి వందనాలు.
కానా విందుకు యేసు ప్రభు వెళ్ళినప్పుడు అక్కడ రాతి బాణలు ఉన్నాయి. శుద్ధీకరణ ఆచారం ప్రకారం ఆ రాతి బాణలు ఏం చేశారు వాళ్ళు? చెప్పండి చెప్పండి చెప్పండి. ఈ రాతి బాణలకు వచ్చిన దుర్గతి చెప్తా వినండి. శుద్ధి చేయాల్సిన రాతి బాణల్ని యేసు ప్రభు శుద్ధి చేశాడు. Praise the Lord. నీ హృదయం అనేకులను పరిశుద్ధతలోనికి నడిపించాలి. ఆ హృదయమే పాడైపోయింది కాబట్టి ఈ రోజు నీ హృదయమే శుద్ధి కావాలి. నీళ్లతో శుద్ధి చేసి అందులో ఏమి నింపాడు? నీటితో. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజు నీవు కూడా దేనితో నింపాలి చెప్పండి? దేవుని వాక్యముతో నింపుదవుగాక, ఆయన ఆత్మతో నింపుదవుగాక, దైవ సంబంధమైన విషయములతో నింపుదవుగాక, ఆత్మ సంబంధమైన ఆలోచనలతో నింపుదవుగాక.